ప్రస్తుతం ప్రపంచ క్రికెట్లో భారత జట్టుది ఉన్నతమైన స్థితి అని చెప్పొచ్చు. ఇక ICC chairman రేస్లో బీసీసీఐ సెక్రటరీ జైషా ముందు వరుసలో ఉన్నట్లు అర్థమవుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటికే బీసీసీఐ అత్యంత సంపన్నమైన క్రికెట్ బోర్డుగా పేరులోకి వచ్చింది. ఇప్పుడు ప్రపంచ క్రికెట్ మొత్తాన్ని కూడా తన కనుసైగలతో నడపబోతున్నాడు జైషా. బీసీసీఐ షాడో ప్రెసిడెంట్గా చలామణి అవుతున్న అన్న అపవాదు కూడా జైషా పైన ఉంది. అయితే ఈ నేపథ్యంలో ICC chairman రేస్లో జైషా ఉన్నాడు అన్న వార్త క్రీడా వర్గాల్లో చాలా అంటే చాలా వైరల్గా మారిపోయింది. అయితే ICC chairman రేస్లో బీసీసీఐ సెక్రటరీ జైషా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుత చైర్మన్గా కొనసాగుతున్న గ్రెగ్ బార్క్లే పదవీ కాలం నవంబర్ 30తో ముగుస్తుంది. అయితే మరొకసారి అతడు చైర్మన్గా నిలబడే ఛాన్స్ ఉన్నప్పటికీ అతడు తానంతట తానే పోటీ నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. దాంతో ఆ పదవి కోసం జైషా పోటీ పడుతున్నట్టు అర్థమవుతుంది. పైగా ICC chairman కావాలన్న కోరిక జైషాకు చాలా బలంగానే ఉంది. గత 2-3 ఏళ్లుగా ఇదే కోరిక మీద తను సౌరవ్ గంగూలీని కూడా తప్పించాడన్న వార్తలు కూడా వినిపించాయి. ఈ విషయంపై ఆగస్టు 27న స్పష్టత వస్తుంది. ఎందుకంటే ICC chairman పదవి కోసం నామినేషన్ వేసే ఆఖరి రోజు అదే అనమాట. ఒకవేళ నిజంగా కనుక జైషా చేతుల్లోకి కనుక ICC chairman post కనుక వచ్చినట్టయితే ఇక అది భారత జట్టుకు ఒక అద్భుతమని చెప్పచ్చు.